అందరికీ నమస్కారం. Welcome to PL24news. Telangana స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. తెలంగాణలో ఇప్పటికే ఎన్నికల వేడి మొదలైంది. తెలంగాణ ఎన్నికల సంఘం 3 దశలుగా ఎన్నికలు నిర్వహించనున్నారు. మొదటి విడత ఎన్నికల్లో భాగంగా ఈరోజు నామినేషన్లు వేయడానికి తెలంగాణ ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. మొదటి విడత ఎన్నికల్లో భాగంగా ఈరోజు నామినేషన్లు వేయడానికి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గ్రామ పంచాయతీ అధికారులు ఎన్నికల నామినేషన్ స్వీకరించడానికి ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ 3 రోజులు 27, 28, 29 ఈ 3 రోజులు గ్రామ పంచాయతీలో అధికారులు నామినేషన్ పత్రాలు స్వీకరించనున్నారు. ఈ 3 రోజుల గడువులోపే అభ్యర్థులు అధికారులకు వారి నామినేషన్ పత్రాలు అందజేయాల్సి ఉంటుంది. sarpanch అభ్యర్థులకు రుసుము కొంచెం ఈ ఫీజు అనేది ఉంది. జనరల్ sarpanch అభ్యర్థులకు 2000 రూపాయలుగా పెట్టారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 1000 రూపాయలుగా రుసుము పెట్టారు. అలాగే వార్డు మెంబర్లకు కూడా జనరల్ అభ్యర్థులకు 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 250 రూపాయలుగా ఇలా విభజించారు. మరొకటి ముఖ్యమైనది ఏంటంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ అభ్యర్థులు వీరు కుల ధృవీకరణ పత్రం కూడా జత చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వారిని బలపరిచే ఇద్దరు వ్యక్తులు కూడా అదే సొంత గ్రామం అయి ఉండి వారిని బలపరచాల్సి ఉంటుంది. అలాగే అభ్యర్థులు వారి యొక్క ఇంటి పన్ను, నల్ల బిల్లు కూడా ఎలాంటి పెండింగ్ లేకుండా అన్ని క్లియర్ అయి ఉంటేనే ఈ నామినేషన్ పత్రాలు అధికారులు స్వీకరించనున్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ ఎన్నికలను 3 దశలుగా విభజించారు. ఆ 3 దశలలో మొదటి దశగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని 6 మండలాలు. ఆ 6 మండలాలలో మొదట ఆలేరు, రాజాపేట, యాదగిరిగుట్ట, ఆత్మకూర్ ఎమ్, బొమ్మల రామారం, తుర్కపల్లి మండలాలుగా విభజించారు.